దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము ఆగస్టు నాలుగు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నైనా. నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యంను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి నాయన. వాక్యం చదువుతూ ఉండగా మీ ఆత్మను మాలో నింపి ప్రభువా, అంతం వరకు మీరు నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము పదిహేను నుండి ఇరవై ఒకటి అధ్యాయములు. పదిహేనవ అధ్యాయము. మోయాబును గూర్చిన దేవోక్తి. ఒక రాత్రిలో అర్మోయాబు పాడై నశించును, ఒక్క రాత్రిలో కిర్మోయాబు పాడై నశించును. ఏడ్చుటకు మోయాబీయులు గుడికిని మెట్ట మీదనున్న దీబోనుకును వెళ్ళుచున్నారు. నెబో మీదను మెదేబా మీదను మోయాబీయులు ప్రలాపించుచున్నారు. వారందరి తలల మీద బోడితనమున్నది, ప్రతివాని గడ్డము గొరిగింపబడి ఉన్నది. తమ సొంత వీధులలో గోనెపట్ట కట్టుకొందురు. వారి మేడల మీదను వారి విశాల స్థలములలోను వారందరూ ప్రలాపించుదురు, కన్నీరు ఒలకపోయుదురు. హెష్బోనును ఏలాలేయును మొరపెట్టుచున్నవి, యహాసు వరకు వారి స్వరము వినబడుచున్నది. మోయాబీయుల యోధులు కేకలు వేయుదురు. మోయాబు ప్రాణము అతనిలో వణుకుచున్నది. మోయాబు నిమిత్తము నా హృదయం అరుచుచున్నది. దాని ప్రధానులు మూడేండ్లు తరిపి దూడవలె సోయారు వరకు పారిపోవుదురు. లూహీతు ఎక్కుడు త్రోవను ఏడ్చుచూ ఎక్కుదురు. నశించితిమేయని ఎలుగెత్తి కేకలు వేయుచు హోరోనయీము త్రోవను పోవుదురు. ఏలయనగా నిమీము నీటి తావులు ఎడారులాయెను, అది ఇంకనూ అడవిగా ఉండును. గడ్డి ఎండిపోయెను, చెట్టు చేమలు వాడబారుచున్నవి, పచ్చనిది ఎక్కడనూ కనబడదు. ఒక్కొక్కడు సంపాదించిన ఆస్తిని తాము కూర్చుకొనిన పదార్థములకు నిరవంజి చెట్లున్న నది అవతలకు వారు మోసుకొని పోవుదురు. రోదనము మోయాబు సరిహద్దులలో వ్యాపించెను. అంగలార్పు ఎగ్లయీము వరకును బెయేరేలీము వరకును వినబడెను. ఏలయనగా దీమోను జలములు రక్తములాయెను. మరియు నేను దీమోను మీదకి ఇంకొక బాధను రప్పించెదను. మోయాబీయులలో నుండి తప్పించుకొనిన వారి మీదకిని ఆ దేశంలో శేషించిన వారి మీదకిని సింహమును రప్పించెదను. పదహారవ అధ్యాయము. అరణ్యపు తట్టున ఉన్న సెల నుండి దేశము నేలువానికి తగిన గొర్రెపిల్లలను కప్పముగా సీయోను కుమార్తె పర్వతమునకు పంపుడి. గూటి నుండి చెదరి ఇటు అటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల యొద్ద మోయాబు కుమార్తెలు కనబడుదురు. ఆలోచన చెప్పుము, విమర్శ చేయుము. చీకటి కమ్మినట్లు మధ్యాహ్నమున నీ నీడ మా మీద ఉండనీయుము. చెదరిన వారిని దాచిపెట్టుము, పారిపోయిన వారిని పట్టియకుము. నేను వెలివేసిన వారిని నీతో నివసింపనిమ్ము. దోచుకొని వారు వారి మీదకి రాకుండునట్లు మోయాబీయులకు ఆశ్రయముగా ఉండుము. బలాత్కారులు ఓడిపోయిరి, సంహారము మానిపోయెను. అణగద్రొక్కువారు దేశములో లేకుండా నశించితిరి. కృప వలన సింహాసనము స్థాపించబడును. సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చునొకడు కలడు. దావీదు గుడారములో అతడు ఆసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటకే తీవరించును. మోయాబీయులు బహు గర్వము గలవారని మేము వినియున్నాము. వారి గర్వమును గూర్చి వారి అహంకార గర్వ క్రోధములను గూర్చి వినియున్నాము. వారు వదరుట వ్యర్థము. కావున మోయాబీయులు మోయాబును గూర్చి అంగలార్చుదురు, అందరును అంగలార్చుదురు. మోయాబీయులారా, కేవలము పాడైయున్న కిర్హరెశెతు ద్రాక్ష పండ్ల అడలు దొరకక మీరు మూలుగుదురు. ఏలయనగా హెష్బోను పొలములు సిబ్మా ద్రాక్షావల్లులు వాడిపోయెను. దాని శ్రేష్టమైన ద్రాక్షావల్లులను జనముల అధికారులు అణగద్రొక్కిరి. అవి యాజరు వరకు వ్యాపించెను, అరణ్యములోనికి ప్రాకెను. దాని తీగలు విశాలముగా వ్యాపించి సముద్రమును దాటెను. అందువలన యాజరు ఏడ్చినట్లు నేను సిబ్మా ద్రాక్షావల్లుల నిమిత్తము ఏడ్చెదను. హెష్బోను ఏలాలే, నా కన్నీళ్ల చేత నిన్ను తడిపెదను. ఏలయనగా ద్రాక్ష తొట్టి త్రొక్కి సంతోషించినట్లు నీ శత్రువులు నీ వేసవికాల ఫలముల మీదను నీ కోత మీదను పడి కేకలు వేయుదురు. ఆనంద సంతోషములు ఫలభరితమైన పొలము నుండి మానిపోయెను. ద్రాక్షల తోటలో సంగీతం వినబడును, ఉత్సాహధ్వని వినబడును. గానుగలలో ద్రాక్ష గెలలను త్రొక్కువాడెవడునూ లేడు. ద్రాక్షల తొట్టి త్రొక్కువాని సంతోషపు కేకలు నేను మాన్పించియున్నాను. మోయాబు నిమిత్తము నా గుండె కొట్టుకొనుచున్నది. కిర్హరెశెతు నిమిత్తము నా అంతరములు సితారా వలె వాగు వాగుచున్నవి. మోయాబీయులు ఉన్నత స్థలమునకు వచ్చి ఆయాసపడి ప్రార్థన చేయుటకు తమ గుడిలో ప్రవేశించినప్పుడు వారికేమీయూ దొరకకపోవును. పూర్వకాలమున యెహోవా మోయాబును గూర్చి సెలవిచ్చిన వాక్యం ఇదే. అయితే యెహోవా ఇప్పుడు ఈలాగున ఆజ్ఞ ఇచ్చుచున్నాడు: కూలివాని లెక్క ప్రకారము మూడేండ్లలోగా మోయాబీయుల యొక్క ప్రభావమును వారి గొప్ప వారి సమూహమును అవమానపరచబడును. శేషము బహు కొద్దిగా మిగులును, అది అతి స్వల్పముగా ఉండును. పదిహేడవ అధ్యాయము. దమస్కును గూర్చిన దేవోక్తి. దమస్కు పట్టణము కాకపోవలసి వచ్చెను, అది పాడై దిబ్బగా నగును. అరోయేరు పట్టణములు నిర్మానుష్యములగును, అవి గొర్రెల మందలు మేయు తావులగును. ఎవడునూ వాటిని బెదిరింపకుండా మందలు అచ్చట పండుకొనును. ఎఫ్రాయిమునకు దుర్గము లేకపోవును, దమస్కునకు రాజ్యము లేకుండును. ఇశ్రాయేలీయుల ప్రభావమునకు జరిగినట్లు సిరియాలో నుండి శేషించిన వారికి జరుగును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఆ దినమున యాకోబు యొక్క ప్రభావము క్షీణించిపోవును, వాని క్రొవ్విన శరీరము కృశించిపోవును. చేను కోయువాడు దంట్లు పట్టుకొనగా వాని చెయ్యి వెన్నులను కోయినట్లుండును. రెఫాయిము లోయలో ఒకడు పరిగె ఏరునట్లుండును. అయినను ఒలీవ చెట్లు దులపగా పైకొమ్మ చివరను రెండు మూడు పండ్లు మిగిలియుండునట్లు, ఫలభరితమైన చెట్టును వాలు కొమ్మలయందు మూడు నాలుగు పండ్లు మిగిలియుండునట్లు దానిలో పరిగె పండ్లుండునని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆ దినమున వారు తమ చేతులు చేసిన బలిపీఠముల తట్టు చూడరు. దేవతా స్తంభమునైనను సూర్యదేవతా ప్రతిమలనైనను తమ చేతులు చేసిన దేనినైనను లక్ష్యము చేయరు. మానవులు తమ్మును సృష్టించిన వాని వైపు చూతురు. వారి కన్నులు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టును. ఆ దినమున ఎఫ్రాయిమీయుల బలమైన పట్టణములు ఇశ్రాయేలీయుల భయము చేత అడవిలోను కొండ శిఖరము మీదను జనులు విడిచిపోయెను స్థలముల వలె నగును. ఆ దేశము పాడగును. ఏలయనగా నీవు నీ రక్షణకర్తయగు దేవుని మర్చిపోతివి, నీ ఆశ్రయదుర్గమైన నీ శైలమును జ్ఞాపకము చేసుకొనలేదు. అందుచేత నీవు రమ్యమైన వనములను నాటుచూ వచ్చి వచ్చితివి, వాటిలో అన్యమైన ద్రాక్షావల్లులను నాటితివి. నీవు నాటిన దినమున దాని చుట్టూ కంచె వేసితివి, ప్రొద్దుననే నీవు వేసిన విత్తనమును పుష్పింపజేసితివి. గొప్ప గాయములను మిక్కుటమైన బాధయు కలుగు దినమున పంట కుప్పలుగా కూర్చబడును. ఓహో, బహుజనములు సముద్రముల ఆర్భాటము వలె ఆర్భాటించును, జనములు ప్రవాహ జలముల ఘోష వలె ఘోషించును, జనములు విస్తార జలముల ఘోష వలె ఘోషించును. ఆయన వారిని బెదిరించును, వారు దూరముగా పారిపోవుదురు. కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు, తుఫాను ఎదుట గిరగిరా తిరుగు కసువు ఎగిరిపోవునట్లు వారును మరవబడుదురు. సాయంకాలమున తల్లడిల్లుదురు, ఉదయము కాకమునుపు లేకపోవుదురు. ఇదే మమ్మును దోచుకుని వారి భాగము, మా సొమ్ము దొంగిలు వారికి పట్టు గతి ఇదే. యెషయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము. ఓహో, కూషు నదుల అవతల తటతటా కొట్టుకొనుచున్న రెక్కలు గల దేశమా, అది సముద్ర మార్గముగా జలముల మీద జమ్ము పడవలలో రాయబారులను పంపుచున్నది. వేగిరపడు దూతలారా, ఎత్తైన వారును నునుపైన చర్మము గలవారును నగు జనమునొద్దకు, దూరములోనున్న భీకర జనమునొద్దకు పోవుడి. నదులు పారుచున్న దేశము గలవారును దౌష్టికులై జనములను త్రొక్కుచుండువారు నగు జనమునొద్దకు పోవుడి. పర్వతముల మీద ఒకడు ధ్వజమెత్తునప్పుడు లోక నివాసులైన మీరు భూమి మీద కాపురముండు మీరు చూడుడి, బాకా ఊదినప్పుడు ఆలకించుడి. యెహోవా నాకు ఈలాగు సెలవిచ్చియున్నాడు, ఎండ కాయుచుండగాను వేసవి కోతకాలమున మేఘములు మంచు కురియుచుండగాను నేను నిమ్మలించి నా నివాస స్థలమున కనిపెట్టుచుందును. కోతకాలము రాకమునుపు పువ్వు వాడిపోయిన తరువాత ద్రాక్షకాయ ఫలమగుచుండగా ఆయన పోటకత్తుల చేత ద్రాక్ష తీగలను నరికి వ్యాపించుల వ్యాపించు లతాతంతులను కోసివేయును. అవి కొండలలోని క్రూరపక్షులకును భూమి మీదనున్న మృగములకును విడవబడును. వేసవి కాలమున క్రూరపక్షులను, శీతాకాలమున భూమి మీదనున్న మృగములను వాటిని తినును. ఆ కాలమున ఎత్తైన వారును నునుపైన చర్మము గలవారును దూరంలోనున్న భీకరమైన వారును నదులు పారు దేశము గలవారునై ఉండి దౌష్టికులగు ఆ జనుల సైన్యములకు అధిపతియగు యెహోవాకు అర్పణముగా ఆయన నామమునకు నివాస స్థలముగా ఉండు సీయోను పర్వతమునకు తేబడుదురు. యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము. ఐగుప్తును గూర్చిన దేవోక్తి. యెహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును. ఐగుప్తీయుల గుండె కరుగుచున్నది. నేను ఐగుప్తీయుల మీదకి ఐగుప్తీయులను రేపెదను. సహోదరుల మీదకి సహోదరులు, పొరుగువారి మీదకి పొరుగువారు లేచుదురు. పట్టణముతో పట్టణము యుద్ధము చేయును, రాజ్యముతో రాజ్యము యుద్ధము చేయును. ఐగుప్తీయుల యొక్క శౌర్యము నశించును. వారి ఆలోచన శక్తిని నేను మాన్పివేసెదను. కావున వారు విగ్రహముల యొద్దకును, గొనుగువారి యొద్దకును, కర్ణపిశాచి గల వారి యొద్దకును, సోదెగాండ్రి యొద్దకును విచారింప వెళ్ళుదురు. నేను ఐగుప్తీయులను క్రూరమైన అధికారికి అప్పగించెదను.
బలాత్కారుడైన రాజు వారిని ఏలును అని ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సముద్ర జలములు ఇంకిపోవును, నదియును ఎండిపోడి పొడినేల అగును. ఏటిపాయలును కంపుకొట్టును, ఐగుప్తు కాలువలు ఇంకి ఎండిపోవును, రెల్లును తుంగలును వాడిపోవును. నైలు నదీ ప్రాంతమును దాటి తీరమునున్న బీడులును దాని యొద్ద విత్తబడిన పైరంతయు ఎండి కొట్టుకొని పోయి కనబడకపోవును. జాలరులును దుఃఖించెదరు, నైలు నదిలో గాలములు వేయువారందరూ ప్రలాపించెదరు, జలముల మీద వలలు వేయువారు కృశించిపోవుదురు. దువ్వెనతో దువ్వబడు జనుప నార పని చేయువారును తెల్లని బట్టలు నేయువారును సిగ్గుపడుదురు. రాజ్య స్తంభములు పడగొట్టబడును, కూలి పని చేయువారందరూ మనోవ్యాధి పొందుదురు. ఫరో యొక్క జ్ఞానులైన ఆలోచనాకర్తలు సోయాను అధిపతులు కేవలము అవివేకులైరి. ఆలోచనా శక్తి పశుప్రాయమాయెను. నేను జ్ఞాని కుమారుడను, పూర్వపు రాజుల కుమారుడనని ఫరోతో మీరు ఎట్లు చెప్పుదురు? నీ జ్ఞానులు ఏమైరి? సైన్యములకు అధిపతియగు యెహోవా ఐగుప్తును గూర్చి నిర్ణయించిన దానిని వారు గ్రహించి నీతో చెప్పవలెను గదా. సోయాను అధిపతులు అవివేకులైరి, నోపు అధిపతులు మోసపోయిరి. ఐగుప్తు గోత్ర నిర్వాహకులు అది మార్గము తప్పునట్లు చేసిరి. యెహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించి ఉన్నాడు. మత్తుడు తన వాంతిలో తూలిపడినట్లు ఐగుప్తును తన పని అంతటి విషయమై వారు తూలచేసి ఉన్నారు. తల అయినను తోక అయినను కొమ్మ అయినను రెల్లైనను ఐగుప్తులో పని సాగింపు వారెవరునూ లేరు. ఆ దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారగుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా వారిపైన తన చెయ్యి ఆడించును. ఆడుచుండు ఆయన చెయ్యి చూచి వారు వణికి భయపడుదురు. యూదా దేశం ఐగుప్తునకు భయంకరమగును. తమకు విరోధముగా సైన్యములకు అధిపతియగు యెహోవా ఉద్దేశించిన దానిని బట్టి ఒకడు ప్రస్తాపించిన ఎడల ఐగుప్తీయులు వణుకుదురు. ఆ దినమున కనాను భాషతో మాట్లాడుచు యెహోవా వారమని ప్రమాణము చేయు ఐదు పట్టణములు ఐగుప్తు దేశములో ఉండును. వాటిలో ఒకటి నాశనపురము. ఆ దినమున ఐగుప్తు దేశపు మధ్యను యెహోవాకు ఒక బలిపీఠమును దాని సరిహద్దునొద్ద యెహోవాకు ప్రతిష్ఠితమైన ఒక స్తంభమును ఉండును. అది ఐగుప్తు దేశంలో సైన్యములకు అధిపతియగు యెహోవాకు సూచనగాను సాక్ష్యార్థముగాను ఉండును. బాధకులను గూర్చి వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి నిమిత్తము శూరుడైన ఒక రక్షకుని పంపును. అతడు వారిని విమోచించును. ఐగుప్తీయులు తెలుసుకొనున్నట్లు యెహోవా తన్ను వెల్లడిపరచుకొనును. ఆ దినమున ఐగుప్తీయులు యెహోవాను తెలుసుకొందురు. వారు బలి నైవేద్యములను అర్పించి ఆయనను సేవించెదరు. యెహోవాకు మ్రొక్కుకొనెదరు. తాము చేసుకున్న మ్రొక్కుబడులను చెల్లించెదరు. యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలనని ఐగుప్తీయులను కొట్టును. వారు ఐగుప్తు వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. ఆ దినమున ఐగుప్తు నుండి అష్షూరుకు రాజమార్గం ఏర్పడును. అష్షూరీయులు ఐగుప్తునకును ఐగుప్తీయులు అష్షూరునకును వచ్చును. పోవుచునుందురు. ఐగుప్తీయులను అష్షూరీయులను యెహోవాను సేవించెదరు. ఆ దినమున ఐగుప్తు అష్షూరీయులతో కూడా ఇశ్రాయేలు మూడవ జనమై భూమి మీద ఆశీర్వాద కారణముగా ఉండును. సైన్యములకు అధిపతియగు యెహోవా నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతుల పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలీయులారా, మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక.
ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నువ్వు గొప్ప దేవుడవు, మంచి దేవుడవు, మహోన్నతుడవు, మహిమాన్వితుడవు నాయన. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు ప్రభా, కృపా సత్య సంపూర్ణుడవు, దినదినము నూతనమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడవు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు అయ్యా. నీ కృప కొరకు కనిపెట్టి వారి ఎడల నాయన, అయ్యా నాయన, నువ్వెంతో ప్రేమ కలిగి దృష్టించి ఉండే దేవుడవు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నువ్వు ఎవరిని విడిచిపెట్టే దేవుడవు కాదు నాయన. నీ ప్రేమ గొప్పది, నీ కనికరము గొప్పది నాయన. అయ్యా, మా కొరకు ప్రాణము పెట్టి రక్తము చిందించి పాతాళ వేదనలు అనుభవించి మూడవ దినమున తిరిగి లేచి పునరుద్ధాన శక్తితో మమ్మల్ని నింపుచు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను మమ్మను మాకు అయ్యా సంచకరువుగా ఇచ్చి ప్రభా మాలో నివసింపజేస్తున్న దేవుడవు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీ వంటి వారు ఎవరూ లేరు ప్రభా. తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయన, ఇంకను మా అపరాధములు పాపములు దయతో క్షమించి నాయన, ఇంకను నీకు తెలిసి తెలియకుండా చేసిన ప్రతి అపరాధమును కడిగి పవిత్రపరచండి. నీ రక్త ప్రోక్షణ కింద మమ్మల్ని ఉంచండి ప్రభా, పరిశుద్ధులుగా మమ్మల్ని ఉంచండి నాయన. అయ్యా తండ్రి, ఈ దినం పునరుద్ధాన దినం నాయన, నీ సన్నిధికి వెళ్ళి ఆరాధించిన గొప్ప భాగ్యము అయ్యా ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యము దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. దేవా, ఇంకను రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మ అను అనుభవమును మీరు అనుగ్రహించండి. దేవాది దేవానికి వందనాలు, స్తోత్రాలు. మృత్యుంజయడానికి వందనాలయ్యా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవానికే స్తోత్రాలు తండ్రి. దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. వారందరూ నాయన అయా ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయాల వారికి అనుగ్రహించండి ప్రభు. నీ అభిషేకంతో నింపి వాడుకోండి నాయన. ఈ దినం దైవజనులందరినీ నీ బలమైన ఆత్మ కుమ్మరింపుతో నింపి ప్రభు వాక్యమును బోధించుటకు అనేక మంది ఆత్మల్ని తట్టు త్రిప్పుటకు వారిని వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రాకపోకలోని కాపుదల భద్రత ఉంచండి, వారి కుటుంబాలన్నీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా తండ్రి. వారి అవసరతలు అక్కర్లన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, నీకే వందనాలయ్యా. మా పట్టణాలు మా ప్రాంతాలను జ్ఞాపకం చేసుకుని మా బంధువులు, మా స్నేహితులు, మా ఇరుగు పొరుగు అందరిపై నీ కృప కలుగునుగాక ప్రభా. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము అయ్యా. మా భారతదేశాన్ని ఒకసారి దృష్టించండి అయ్యా. మా భారతదేశంపై నీ కనికరము దిగి రానియండి అయ్యా. మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక తండ్రి నాయన. అయ్యా, ఎంతో ప్రేమించిన ఆయన నీ పన్నెండు మంది శిష్యులు ఒకడైన తోమాను ప్రభ మా దేశానికి పంపించావయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా గొప్ప దేవుడా నాయన, నువ్వు ఎవరిని విడిచిపెట్టే దేవుడవు కాదు ప్రభా. అయ్యా ఇదిగో నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలను రక్షించిన ఆయన ఏ ఒక్క ఆత్మ నరకానికి వెళ్ళటానికి వీలేదు ప్రభా, ఎవరు నశించిపోవటానికి వీలేదు నాయన. అయ్యా నువ్వు సిద్ధపరిచిన నాయన, అయ్యా దుష్టుని కొరకు సిద్ధపరిచిన నాయన, అయ్యా పా నరకానికి ప్రభా నాయన దుష్టుడు మాత్రమే వెళ్ళాలి ప్రభా తండ్రి నాయన. అయ్యా సర్వ మానవాళి కొరకు నాయన నాయన నువ్వు పరలోకాన్ని సృష్టించావు ప్రభా తండ్రి. అందులో అయ్యా నాయన నరులందరూ వెళ్ళే కృపను మీరు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. ప్రత్యేకించి మా భారతదేశాన్ని మీ జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంలో నీ సువార్త అందించబడినట్లు ఇంకను సువార్తికులను లేపండి అయ్యా. యవన బిడ్డలను నాయన రేపండి ప్రభా. నీకు వందనాలు. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక నాయన. నీతి న్యాయంతో పరిపాలించినట్లు నాయన నీ రక్షణ నొందినట్లు వారికి నీ కృపను విస్తరింప చేయండి ప్రభా తండ్రి. అయ్యా వారి కింద పనిచేసిన అధికారులను జ్ఞాపకం చేసుకోండి. సర్వ మానవాళిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా మానవాళి అంతటికీ గొప్ప రక్షణ దయచేయండి ప్రభా. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించండి. నీ రాజ్యమును స్థాపించమని ప్రార్థిస్తూ అయ్యే దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. ప్రతి కీడు నుండి దుష్టుని బారి నుండి మమ్మల్ని తప్పించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.